మహాశివరాత్రి జాతర సందర్భంగా రేపటి నుండి అనగా 2వ తారీఖు 3వ నెల 2019 సంవత్సరం బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా సల్వ పందిళ్ళు, మంచినీటి సౌకర్యం, క్యూ లైన్లు అన్ని విధాలుగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు చేస్తున్నాం. సర్పంచ్ పెంబట్ల.
నాటి 2019 మహాశివరాత్రి జాతర ఉత్సవం జగిత్యాల జిల్లా రెండో వేములవాడ పెద్దది, మా దుబ్బారాయణ టెంపుల్ దాని వెనక దేవస్థానం కాబట్టి మరి ఇక్కడ నుంచి మామూలు పీపుల్స్ బాగా వస్తారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్లస్ రాయికల్ నుంచి వస్తారు, ఇటు జగిత్యాల నుంచి వస్తారు. వాళ్ళందరికీ మా ఊరి తరపున మేము కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి సల్వా చేయడానికి మీ చేస్తున్నాం. మరి అందులో అన్నదానం కూడా కొంతమంది దాతలు అన్నదానం కూడా చేస్తుండ్రు. మరి ఏది కొబ్బరికాయలు కానీ డిపార్ట్మెంట్ తరఫున కానీ దేని తరఫున కానీ అందరూ మంచి క్రమశిక్షతోని అంతా మంచిగా చేయాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
కానీ ఏం ప్రాబ్లం జరగకుండా
అతి ప్రాచీనమైన శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి దేవస్థానం నందు తేదీ
మీరు మాట్లాడు చాలు.
2/2019
నేను ఒక
మాట్లాడవా?
నుండి
భక్తుని.
ఒక డిఎంసీ జిల్లా ప్రెసిడెంట్.
6/3/2019 వరకు జాతర బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి.
నా వేషం ఏదో అట్టిగా నిలబడు.
ఈ అందులకు గాను ఈ దేవస్థానం తరఫున గ్రామ పెద్దల సహకారంతో కానీ, గ్రామ సర్పంచ్, గ్రామ ప్రజల సహకారంతో దేవస్థాన పందిర్లు, కలకత్తా పెండల్స్, విద్యుత్ దీపాలంకరణ, వాటర్ సప్లై, వచ్చే 3 లక్షల నుండి 4 లక్షల వరకు వచ్చే భక్తులకు లడ్డూ ప్రసాదం కానీ అన్నీ సమకూర్చే ఏర్పాట్లు దేవస్థానం నుంచి ఏర్పాటు చేస్తున్నాం. భక్తులందరూ ఎక్కువ మంది ఎక్కువ శాతంగా హాజరు కాగలరని కోరుతున్నాం.